హుజూర్ మహారాజ్ గుర్మీత్ రామ్ రహీం సింగ్, ఇతన్నే డేరా బాబా అంటారు. ఈ డేరా బాబాలో చాలా కితకితలున్నాయి. ఇతను తనకు తాను దేవదూతనని ప్రచారం చేసుకున్నాడు. మెరిసే బట్టల్లో కరిసే కామాంధుడు ఈ బాబా. గొంతు సరిగా లేకున్నా మిక్సింగ్తో తన పాటలతో భక్తులను ఉర్రూతలూగించేవాడు. పేరుకు దైవత్వం చెప్పే బాబా మైక్ అందుకుంటే you are the love charger అంటూ బూతు పాటలు పాడతాడు. డేరా బాబా చేసే పనులకు, వేసుకునే డ్రెస్సులకు, చేసే చేష్టలకు అసలు లింకే ఉండదు. అందమైన అమ్మాయిలను రేప్ చేయడం, బలవంతంగా టీనేజ్ గర్ల్స్ పై లైంగిక దాడి చేయడం ఇతనికి చాలా సర్వసాధారణమైన విషయం. హెలికాప్టర్ నుంచి వందల కార్లు, వేల కోట్ల ఆస్తులు, కాళ్ల దగ్గర కూర్చునే పొలిటికల్ లీడర్లు, ఒకటేంటి అన్నింటినీ సాధించాడు. కానీ చట్టాల నుంచి తప్పించుకున్న పాపాల నుంచి మాత్రం ఆ దేవుడు కూడా ఈ డేరా బాబాను కాపాడలేకపోయాడు. ఇప్పుడు చచ్చే వరకు జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. గుర్మీత్ డేరా ఎత్తేశాడు, జైల్లో చెప్పకూడు తింటున్నాడు. అసలు ఈ డేరా బాబా ఎవరు, ఎలా ఎంతటి సామ్రాజ్యాన్ని స్థాపించాడో అనేది ఈ స్టోరీలో చూద్దాం. ఈ డేరా బాబా అసలు పేరు గుర్మీత్ సింగ్. అతని తండ్రి మగర్ సింగ్ రాజస్థాన్లోని ఒక గ్రామంలో చిన్న తరహా భూస్వామి. ఇతను ఆనాటి డేరా బాబా ఫౌండర్ అయిన బాబా బలోచిస్తానీ బేపర్వా మస్తానీ జీకి దగ్గరయ్యాడు. వీళ్లను సిక్కులు సగౌరవంగా చూడడం లేదనే బాధలో ఉండేవారు. వీళ్లు జాట్ సిక్కులు. దీంతో వీరంతా డేరా ఆశ్రమానికి దగ్గరయ్యారు. వారందరినీ కూడా ఈ ఆశ్రమం చేరదీసి ఐక్యం చేసింది. పేదలకు సాయం చేస్తూ తమ వర్గంలోని ధనవంతుల దగ్గర డబ్బులు తీసుకుని పేదలకు సేవ చేస్తూ ఉంది. మొదట కేవలం దైవభక్తికే పరిమితమయ్యారు. బేపర్వా బాబా చనిపోయిన తర్వాత సత్నం షా డేరాకు హెడ్ అయ్యాడు. ఆయనకు ఇప్పుడున్న గుర్మీత్ తండ్రి మగర్ సింగ్ మరింత దగ్గరయ్యాడు. ఆయన ఆశ్రమంలోనే ఎక్కువగా గడిపేవాడు. ఇక 10 కూడా పాసు కాని ఈ గుర్మీత్ తండ్రితో కలిసి డేరా ఆశ్రమంలో ఫుల్ టైం సేవకుడిగా మారాడు. డేరా అంతర్గత విషయాల్లోకి కూడా దూరేంతగా రోజంతా అక్కడే కష్టపడి పనిచేసేవారు. పైగా నాటి బాబా సత్నం మంచి మాటలు చెప్పి వేరే మతస్థులను కూడా ఆకర్షించాడు. కేవలం దేవుడి మాటలే కాదు, సేవలు చేస్తూ ఆశ్రమాన్ని మరింత విస్తరించాడు. ఆశ్రమానికి వందల ఎకరాలు వచ్చాయి. డబ్బులు కూడా కుప్పల కుప్పలుగా వచ్చి పడుతున్నాయి. సత్నం పేరు చెబితే చాలు ఎంతో మంది డబ్బులను విరాళాలుగా ఇచ్చేవారు. ఇది చూసి గుర్మీత్కు మరింత ఆశ పుట్టింది. తానే బాబా అయితే ఎంత బాగుండో అనుకున్నాడు. కానీ అది అంత సులువు కాదు. ఇక చిన్నప్పటి నుంచి గుర్మీత్కు గుర్జంత్ సింగ్ అనే స్నేహితుడు ఉండేవాడు. ఇద్దరు కూడా ప్రాణ స్నేహితులు. ఇతను ఖలిస్తాన్ తీవ్రవాది. ఖలిస్తాన్ ప్రచారం చేసేందుకు డేరా ఆశ్రమం ద్వారా గుర్మీత్ అతనికి సాయపడ్డాడు. ఆయుధాలను దాచిపెట్టడం దగ్గర నుంచి కొత్త వారిని ప్రత్యేక ఖలిస్తాన్ను ఏర్పాటు చేసేందుకు యువతను రెచ్చగొట్టేలా గుర్మీత్ తన స్నేహితుడికి సాయపడ్డాడు. మరోవైపు ఈ గుర్మీత్ అంటే ఇప్పటి డేరా బాబా 20 ఏళ్లకే హర్జీత్ అనే యువతిని పెళ్లి చేసుకున్నాడు. అప్పటికే ఒక కొడుకు కూతురు పుట్టారు. ఆ తర్వాత మరో కూతురు కూడా పుట్టింది. తాను సంసార జీవితంలో ఉంటూనే ఈ ఆశ్రమంలో సేవకుడిగా ఉన్నాడు గుర్మీత్. మరోవైపు తన స్నేహితుడు గుర్జంత్కు రహస్యంగా సాయం చేసేవాడు.
డబ్బుల దగ్గర నుంచి ఆయుధాలు కూడా దాచిపెట్టి ఇచ్చేవాడు. పోలీసులు ఆశ్రమంలోకి రారనే నమ్మకంతో డేరా బాబాకు తెలియకుండా ఈ పని చేసేవాడు గుర్మీత్. ఈ సమయంలోనే అక్రమంగా ఆయుధాలు కలిగి ఉన్నందుకు గుర్జంత్ను పోలీసులు వారి ఇంట్లోనే అరెస్టు చేశారు. దాదాపుగా 2 ఏళ్లు జైల్లో ఉండి బయటకొచ్చాడు. అతనికి జైల్లో ఖలిస్తాన్ను సమర్థించే వందల మంది పరిచయమయ్యారు. అలా తమ తీవ్రవాద సంస్థను పెంచేందుకు ప్రయత్నించాడు. ఈలోపు డేరా ఆశ్రమం బాబా సత్నం షా రిటైర్ కావాలనుకున్నారు. వృద్ధాప్యంకు తోడు అనారోగ్య సమస్యలతో విశ్రాంతి తీసుకుని నిజాయితీగా దైవ కార్యం చేసే తన శిష్యుడిని ఎంపిక చేస్తాను అని ప్రకటించేశారు. సరిగ్గా ఈ మాట అన్న నెల రోజుల తర్వాత నిత్యం దేవుడి సేవలో భక్తులను సన్మార్గంలో పెట్టే శిష్యుడిని డేరా తదుపరి హెడ్గా ప్రకటించారు సత్నాం షా. అంతే, ఆ మాట విని గుర్మీత్ రగిలిపోయాడు. తాను ఎన్నాళ్లు సేవ చేసినా తనను గుర్తించలేదని ప్రతిరోజు ఆయన పాదాల దగ్గర ఉండే సత్నాం షాపై కోపాన్ని పెంచుకున్నాడు. అలా అని ఎదురుగా ఆయన్ను అడిగేంత ధైర్యం గుర్మీత్కు లేదు. దీంతో తన ఖలిస్తాన్ తీవ్రవాది స్నేహితుడు గుర్జంత్ను రంగంలోకి దించాడు. మీరు చెప్పినట్లుగా డేరా ఆశ్రమాన్ని నడుపుతాను, ఖలిస్తాన్కు సహకరిస్తాను, ఆర్థికంగా బలోపేతం చేస్తాను, కానీ తానే తదుపరి డేరా చీఫ్ కావాలని కోరాడు. పైగా క్లోజ్ ఫ్రెండ్. అదీ కాక ఎన్నోసార్లు సాయం చేయడమే కాదు, కోర్టు ఖర్చులు, కుటుంబ విషయాల్లో కూడా సాయపడ్డాడని గుర్జంత్ ఏకంగా తుపాకులు తీసుకుని ఆశ్రమంలోకి వచ్చేశాడు. తన స్నేహితుడిని డేరా చీఫ్గా ప్రకటించాలి, లేదంటే చంపేస్తాను అని, ఆశ్రమం ఆక్రమించుకుంటాను అని నాటి డేరా బాబా సత్నాం షాను బెదిరించాడు. ప్రాణాలకు భయపడి మరుసటి రోజే సత్నాం షా మాట మార్చి ఈ గుర్మీత్ను డేరా బాబాగా ప్రకటించేశాడు. అంతేకాదు, సెయింట్ గుర్మీత్ రామ్ రహీం సింగ్ ఇన్సాన్గా పేరు కూడా మార్చేశాడు. ఆనాటి నుంచి డేరా బాబాగా గుర్మీత్ రంగ ప్రవేశం చేశాడు. ఇక మొదటి 4 ఏళ్లు దేవుడి పాటలు, పద్యాలు చెబుతూ భక్తులకు దగ్గరయ్యాడు. మనిషి ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి అని కథలు చెబుతూ ముందుకు సాగాడు. ఇక ఆ తర్వాత సత్నాం షా చనిపోయాక కాస్త పేరు గుర్తింపు రాగానే వెంటనే మెరిసే బట్టలు, తలను స్టైల్గా దువ్వటం దగ్గర నుంచి మోడర్న్ స్పీచ్లకు దిగాడు. రాజకీయ నాయకులను గ్రిప్లో పెట్టుకున్నాడు. మరీ ముఖ్యంగా నాటి హర్యానా కాంగ్రెస్ ప్రభుత్వానికి విరాళాలు మాత్రమే కాదు, తన భక్తులతో కూడా ఓట్లు వేయించాడు. అధికారులకు లంచాలు ఇచ్చాడు. ఇంకేముంది, ప్రభుత్వం నుంచి భద్రత వచ్చింది. ఈ డేరా బాబా భక్తులను షార్ట్ కట్ లో ఆకర్షించేందుకు పేదలకు ఎరవేశాడు. ఆశ్రమంకు వచ్చే డబ్బులతో కొన్ని స్కూల్స్ ఏర్పాటు చేసి ఉచిత చదువు చెప్పించాడు. హాస్పిటల్స్ లో ఉచిత వైద్యం చేయించాడు. దీంతో డేరా బాబా మోడర్న్ గా ఉన్నా కూడా ఆయనకు వేరే కులాలు మతాలతో సంబంధం లేకుండా అంతా బాబాను నిజాయితీగా నమ్మారు. ప్రభుత్వం చేయలేని పనిని బాబా చేస్తున్నారని అంతా నమ్మేశారు. ఎంతలా అంటే కనీసం ఆయనకు 3 కోట్ల మంది నిజాయితీ గల భక్తులున్నారు. ఇక రాజస్థాన్, హర్యానా, పంజాబ్ రాష్ట్రాలతో కలుపుకుంటే కనీసం 6 కోట్ల మంది ఫాలోవర్స్ ఉంటారని అంచనా. అలాంటి క్రేజ్ ఏ నాయకుడికి లేదు. లవ్ చార్జర్ కన్సర్ట్ కు వచ్చిన జనం నేటికి ఆల్ టైమ్ రికార్డ్. మైకేల్ జాక్సన్ కు కానీ జస్టిన్ బీబర్ కు కూడా ఇంతమంది రాలేదని నాడు మీడియాలో కూడా ప్రముఖంగా వార్తలొచ్చాయి. అసలు డేరా బాబా కాన్వాయ్ చూస్తే మతి పోతుంది. అమెరికా అధ్యక్షుడి కాన్వాయ్లో కూడా అన్ని వాహనాలు ఉండవు. కనీసం 200 వాహనాలు అలా వెళుతూనే ఉంటాయి. అలా స్టార్ స్టేటస్ను ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. ఇక తనకు వచ్చిన డబ్బులతో సిర్సాలో అధునాతన హెడ్ క్వార్టర్స్ను నిర్మించాడు. దాదాపుగా 700 ఎకరాల్లో భారీ ఆశ్రమం కట్టాడు. ఇందులో పేదల భూములే ఎక్కువగా ఉన్నాయి. వారిని బెదిరించి మరీ ఆక్రమించుకున్నాడు. ఇందులోనే తాను షూటింగులు చేసుకునేందుకు ఫిల్మ్ సిటీ, ఆదాయం కోసం రిసార్టులు, షాపింగ్ కాంప్లెక్స్లు, ఎంటర్టైన్మెంట్ పార్కులు కూడా పెట్టాడు. ఇక డేరా బాబాకు సినిమా హీరో కావాలని మొదటి నుంచి ఉన్న కల. అంతకంటే ముందే ఆల్బమ్స్ రేంజ్లో ఇరగదీసి రికార్డులు బ్రేక్ చేశాడు. ఇక ఆ తర్వాత షారూఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ మాదిరిగా వెండి తెర మీద కూడా వెలిగిపోవాలి అనుకున్నాడు. ఇంకేముంది, MSG messenger of God అనే సినిమా తీశాడు. దీనికి హీరో, కథ, స్క్రీన్ ప్లే, మాటలు, director, producer, choreography, DOP, singer, lyricist, costumes, ఆ ఉన్న మొత్తం కూడా ఆయనే. ఎలా చేశాడు ఇవన్నీ అని అందరికీ డౌట్ రావచ్చు. కానీ ఆయన సకల కళా కోవిదుడు. ఇక ఈ సినిమా చూసి సెన్సార్ బోర్డుకి దెమ్మ తిరిగిపోయింది. మనోడు మూఢనమ్మకాలు, గుడ్డి విశ్వాసాలను అతిగా చూపించాడని సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇవ్వలేదు. దీంతో బాబా అపిలేట్ బోర్డు ముందుకు వెళ్లి సక్సెస్ అయ్యాడు. దీంతో చిన్నబుచ్చుకున్న అప్పటి సెన్సార్ చీఫ్ లీలా సామ్సన్ మనోడి బ్యాక్డోర్ వేషాలు చూసి రాజీనామా చేసేసింది. ఇక మెసెంజర్ 1తో పాటు ఆ తర్వాత మెసెంజర్ 2 కూడా తీసి జనాలపై పగ తీర్చుకున్నాడు. రెండు సినిమాలు కూడా డిజాస్టర్ అయ్యాయి. అయినా తన భక్తులను ఆనందింపజేశాయి. MSG మొదటి పార్ట్ రిలీజ్ సమయంలో థియేటర్ల ముందు సెక్యూరిటీ కూడా పెట్టాల్సి వచ్చింది. ఇక తెలుగులో కూడా ఇది రిలీజ్ అయింది. థియేటర్ దగ్గర ఫ్రీగా టికెట్లు ఇచ్చి లోపలికి పంపించారు. ఇక బాబాగా ఉదయం భక్తి పాటలు, సాయంత్రం అయితే పాప్ పాటలతో తన భక్తులను హోరెత్తిస్తాడు. ఆయన చేయని పని ఉండదు. విమానాలు నడుపుతున్నట్లు ఫోటోలు సోషల్ మీడియాలో పెడతాడు. ఆయన ఒక బిల్డింగ్కి ఇంజనీర్ అని చెప్పుకొని ఒకటి కట్టించాడు కూడా. ఆ ఫోటో కూడా మీడియాకు ఇచ్చాడు. ఇక ఆ తర్వాత వ్యవసాయం చేయడం ఆయనకు కామన్. తర్వాత సర్ఫింగ్, స్పోర్ట్స్ బైక్స్ ఒకటేమిటి అన్నీ చేసేస్తాడు. ఆయనకు డబ్బుకు కొదవే లేదు. ఎందుకంటే వద్దంటే వచ్చి పడే ఆదాయం. అందుకే మోడర్న్ బాబాగా రికార్డు క్రియేట్ చేశాడు. ఈ బాబాకు 5 కోట్ల మంది భక్తులు, కనీసం 50 లక్షల మంది ప్రతిరోజు ఆయన పేరు తలుచుకొని పని మొదలు పెట్టేవారంటే నమ్మండి. ఇక MSG brand ని కంటిన్యూ చేశాడు. MSG బ్రాండ్తో సబ్బులు, షాంపూలు, నూనెలు ఒకటేంటి రోజు కోటి రూపాయల వరకు సరుకులను అమ్మేవారు. ఇక ఆ తర్వాత తన ఇద్దరు కూతుళ్లకు పెళ్లిళ్లు కూడా చేశారు. అతని అల్లుళ్ళు సైతం ఆశ్రమంలో వ్యవహారాలను చూసుకుంటారు. ఇక తన కొడుకుకు కాంగ్రెస్ ఎమ్మెల్యే కూతురుతో వివాహం జరిపించాడు. ఆమె కూడా ఆశ్రమంలో ఇన్సాన్. ఇలా డేరా బాబా దైవత్వం ముసుగులో వ్యాపారం, అడ్డగోలు సంపాదన ముందుకు సాగుతోంది. ఆయన ఏ పార్టీకి ఓట్లేయమంటే ఆ పార్టీకి ఓట్లేసేవారు జనం.
ఆ తర్వాత కాంగ్రెస్ తనకు సరిగ్గా మద్దతు ఇవ్వడం లేదని బీజేపీకి సపోర్ట్ చేశాడు. దీంతో కాంగ్రెస్ చిత్తుగా ఓడిపోయిందంటే డేరా బాబా పవర్ ఏంటో అర్థం చేసుకోవాల్సిందే. డేరా బాబా పల్లకిపై ఆశ్రమంలో ఊరేగుతుంటే ఆయనకు ఎమ్మెల్యేలు, మంత్రులు వంగి సాష్టాంగ నమస్కారాలు చేసేవారు. దీంతో పోలీసులు కూడా ఆ వైపు కన్నెత్తి కూడా చూసేవారు కాదు. అలా తన ఆశ్రమాన్ని, ఆస్తులను హైదరాబాద్ వరకు విస్తరించేశాడు. ఇది డేరా బాబాలో ఒక కోణం మాత్రమే. డేరా బాబాలో మరో యాంగిల్ ఉంది, అదే మన్మథ లీల. సిర్సా ఆశ్రమంలో ప్రత్యేక గదులుంటాయి. ఈ డేరా బాబాకు విలాసవంతమైన ప్యాలెస్ ఉంది. ఆ ప్యాలెస్ కు ఆనుకొని ఆశ్రమంలో చేరే సాధువులకు, సాధ్వులకు ప్రత్యేకమైన గదులుంటాయి. ఇక్కడ వేలాది మంది పనిచేస్తూ ఉంటారు. వాళ్ళంతా అక్కడ ఉచితంగానే సేవ చేయాలి. పేద తల్లిదండ్రులు చాలా మంది యువతలను ఆశ్రమంలో సేవకులుగా చేరుస్తారు. ఇక కొన్నాళ్లకే డేరా బాబా ఆశ్రమంలో చేరిన మగవారితో పెళ్లి జరిపిస్తారు. కానీ పెళ్లి కంటే ముందు వారిని డేరా బాబా అనుభవిస్తాడు. అందుకోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తారు. అందమైన యువతలను ప్రత్యేకంగా బాబా ప్యాలెస్ కు ఆనుకుని ఉన్న గదుల్లో ఉంచుతారు. వాటికి రక్షణగా మగతనం తీసేసిన పురుషులను సెక్యూరిటీగా ఉంచుతారు. అంతేకాదు, తన చుట్టూ కనీసం 50 మంది అమ్మాయిలు రక్షణగా ఉంటారు. బాబా ఆశ్రమంలో ఉన్నారంటే వాళ్లే ఆయనకు సెక్యూరిటీ. వారిలో తనకు నచ్చిన వారిని ఎప్పుడంటే అప్పుడు పిలిపించుకుని వారితో శృంగారం నిరుపుతాడు. ఒక్కోసారి ఇద్దరు ముగ్గురితో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. దేవుడని వచ్చిన ఆడపిల్లలను ఈ రాక్షసుడు బెడ్రూమ్లోకి పిలుస్తాడు. ఇక ఆడపిల్లలు బెడ్రూమ్లోకి వెళ్లే సమయానికే బూతు వీడియోలు చూస్తూ మందు తాగుతూ ఉంటాడు. వాళ్ళు రాగానే అల్లరి చేస్తే చంపుతాననే సంకేతంగా తుపాకీ కూడా పక్కనే పెట్టుకుంటాడు. భయపడద్దు, నేను దేవుడిని, శ్రీకృష్ణుడు గోపికలతో ఆడుకున్నట్లు నేను మీతో సరదాగా గడుపుతాను, మీరు కోఆపరేట్ చేయాలి, చేస్తే మీకు పుణ్యం కూడా ఉంటుంది, దేవుడు అడిగితే ఏ సేవైనా చేయాలి అని బట్టలు తీసేయమంటాడు. తీయకపోతే చంపుతాను, నీ శవం కూడా బయటకు వెళ్ళదు. ఈ విషయం తర్వాత నువ్వు బయట చెప్పినా కూడా మీ కుటుంబం మొత్తం సర్వనాశనం అవుతుందని చెప్పి బలవంతంగా చేస్తాడు. అలా రోజుకు ఒకరు లేదా ఇద్దరితో గడుపుతాడు. ప్రతిరోజు కొత్త వాళ్ళను పంపాలని తన అనుచరులకు చెబుతాడు. వాళ్ళు డేట్లు వేసి ఎవరు ఎప్పుడు వెళ్లాలో చెబుతారు. ఇక బాబాకు నచ్చితే మళ్లీ మళ్లీ వారినే రమ్మని కూడా చెబుతాడు. ఇలా ఓ జీవోత్సవంలా డేరాలోనే మహిళలు మగ్గాలి. ఇంత వెధవ అని తెలిసినా కూడా కోట్లాది మంది భక్తులు ఈ రేపిస్ట్ కోసం ఆందోళనకు దిగటం వెనుక సామాజిక కోణం ఉంది. కుల వ్యవస్థ దేశాన్ని ఎంతలా నీచానికి దిగజారేలా చేసిందో అర్థం చేసుకోవచ్చు. హర్యానా, పంజాబ్లలో అగ్రకులాలదే ఆధిపత్యం. మిగతా జాతుల వాళ్ళు ముఖ్యంగా దళితులను హీనంగా చూస్తారు. దీంతో దళితులకు ఆసుపత్రులు, స్కూళ్లు, కాలేజీలు కట్టించి వారి మనసులను గెలుచుకున్నాడు. ఆసుపత్రుల్లో ఖరీదైన చికిత్సలు ఉచితంగా చేయడంతో నిజంగా దేవుడయ్యాడు. ఇలా భక్తులు ఎక్కువ కావడంతో రాజకీయ నాయకుల అండ దొరికింది. పిచ్చి పిచ్చి డ్రెస్సులు వేసుకుని హీరో మాదిరిగా పోజులు కొట్టి సినిమాలు తీస్తుంటాడు. రాక్ స్టార్ బాబాగా కూడా మనోడు అవతారం ఎత్తాడు. లవ్ చార్జర్ ఆల్బమ్ రిలీజ్ అయిన తర్వాత అయితే లవ్ చార్జర్ బాబా అని కూడా పేరు వచ్చేసింది. ఇక మరో విషయం ఏమిటంటే, ఆశ్రమంలో ఉండే అందమైన అబ్బాయిలు అమ్మాయిల మధ్య ఎలాంటి శారీరక సంబంధం కానీ ప్రేమలు కానీ ఉండొద్దని ఆదేశాలు కూడా జారీ చేశాడు. తన ఇష్టానికి ఎవరైనా వ్యతిరేకంగా ప్రవర్తిస్తే అంతే సంగతులు. ఇక బాబాకు శారీరక సుఖాన్నిచ్చే మహిళలైతే ఒంటరిగా గడపాలి, తోటి వారితో కూడా మాట్లాడకూడదు. ఒకవేళ ఎవరైనా మగవారితో మాట్లాడితే ఆ మగ ఎంప్లాయీస్ కి ఏకంగా ఆపరేషన్ చేసి మగతనం లేకుండా చేసేస్తాడు. దాదాపుగా 300 మందికి ఇలా ఆపరేషన్లు చేయించి వారి జీవితాలను నాశనం చేశాడు. పెళ్లి చేసుకున్న ఒక భక్తుడు తన భార్యకు దగ్గరగా వచ్చినప్పుడు ఈ విషయం బయటకు పొక్కింది. ఆమె నేషనల్ మీడియాకు చెందిన ఒక జర్నలిస్టుకు ఈ విషయం చెప్పడంతో దుమారమే రేగింది. అయినా సరే ఆ కేసును సింగిల్ ఫోన్ కాల్తో మూసేయించుకున్నాడు. ఇక బయట ప్రచారం నమ్మి ఆశ్రమంలో జాయిన్ అయిన యువతలకు నరకం కనిపిస్తూ ఉంటుంది. బయట నిజంగానే సేవా పనులు చేస్తాడు, కానీ ఆశ్రమంలో రాత్రి సమయం కాగానే కొత్తగా ఎవరైనా టీనేజ్ గర్ల్ వచ్చిందంటే చాలు డేరా బాబాకు ఆమెను రెడీ చేసేస్తారు. తన ప్యాలెస్ నుంచి స్టెయిన్లెస్ స్టీల్తో చేసిన సొరంగం నుంచి డైరెక్ట్గా వారి గదుల్లోకి వెళ్ళిపోతాడు. నా ఆశీస్సులు కావాలంటే నాతో శృంగారం నెరపాలి అంటాడు. వినకపోతే బెదిరిస్తాడు. మీ ఇంటి దగ్గర ఫ్యామిలీని బాగా చూసుకుంటాం, నువ్వు నా ఆశీస్సులు తీసుకోమని భయపెట్టి వారిని రేప్ చేస్తాడు. ఇక్కడ ఆశీస్సులు అంటే బాబాతో కొన్ని రాత్రులు గడపాలి. ఇలా వందల మంది అమ్మాయిలను రేప్ చేశాడు డేరా బాబా. వాళ్ళెవరూ కూడా బయటకు చెప్పుకోలేరు. అయితే ఇవన్నీ చేయడానికి తనకొక దత్తపుత్రిక ఉంది. ఆమె పేరే హనీప్రీత్. ఆమె బయట ప్రపంచానికి డేరా బాబా కూతురు, కానీ లోపల ప్రియురాలు. ఎప్పుడూ తన వెంట తిప్పుకుంటే జనం అనుమానిస్తారని దత్తపుత్రిక అంటూ పిలుస్తాడు. ఆమె కూడా ఇతర భక్తుల మాదిరిగానే డేరా బాబాను బాబాజీ అని పిలుస్తుంది. కానీ గది లోపల మాత్రం ఇద్దరు శృంగారంలో పాల్గొంటారు. కొత్త అమ్మాయిలు అందమైన వారు వస్తే వారికి మోడర్న్ డ్రెస్సులు వేసి బెడ్ను సిద్ధం చేసే పనిని హనీప్రీత్ చూసుకుంటుంది. దగ్గరుండి డేరా బాబా వారితో శృంగారాన్ని ఎంజాయ్ చేసేలా సహకరిస్తుంది. భయపడని వారికి తోడుగా ఉంటూ తాను నగ్నంగా మారి ఎంకరేజ్ చేస్తుంది. ఈమె అదో టైప్. ఎంతో పేదరికం నుంచి వచ్చిన ఆమె కుటుంబం ఇప్పుడు ప్యాలెస్ లో జీవిస్తుందంటే కారణం డేరా బాబానే. ఆమె సంతకం పెడితే వందల కోట్లు వస్తాయట. బాబా తర్వాత మోస్ట్ పవర్ఫుల్ లేడీ ఈ హనీప్రీత్. అయితే అందరూ పిరికి వాళ్ళు ఉండరు కదా, అదే జరిగింది. ఇద్దరు కాలేజీ అమ్మాయిలు సాధ్యులుగా మారి ఆశ్రమంలో ఉండేవారు. ఫ్రీగా చదువుకోవచ్చని ఆశతో వచ్చారు. తమ ఆశ్రమంలో చదువుకుంటూ ఉండగా బలవంతంగా పిలిపించుకుని రేప్ చేశాడు ఈ బాబా. చెప్పినట్లు వినకపోతే దారుణంగా హింసించి అత్యాచారం చేశాడు. ఆ తర్వాత ఎవరికీ చెప్పమని, తాము చదువుకుంటామని చెప్పి తప్పించుకుని బయటపడ్డారు ఆ యువతలు. బయటకు రాగానే ఒక యువతి నాటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయికి లేఖ రాసింది. పేరు రాయకుండానే డేరా సచ్చా సౌదాలో జరుగుతున్న అక్రమాల గురించి రాసిన లేఖ మీడియాకు ఇచ్చింది నాటి ప్రభుత్వం. దీంతో డేరా బాబా లీలలు బయటకొచ్చాయి. ఆ లేఖ ఆధారంగా పూరా సచ్ పేపర్ ఎడిటర్ రామచంద్ర ఛత్రపతి సంచలన కథనాలు రాశాడు. అంతేకాదు, బయటకు చెప్పుకోలేని బాధితుల వివరాలతో డేరా బాబాలోని కామాంధుడిని చూడండి, అది ఆశ్రమం కాదు ఓ బ్రోతల్ హౌస్ అంటూ సంచలన వార్తలు రాశాడు. దేవుడి పేరుతో కామలీలలో మునిగి తేలుతున్న బాబా అంటూ రాసిన వార్తలతో హర్యానా, పంజాబ్లలో సంచలనాలు కలిగించాయి. ఒకేసారి పేపర్ సర్క్యులేషన్ 200% దాటిపోయింది. ఈ లోపు మరో సాధ్వి తనను వారం పాటు రేప్ చేశాడని, హింసించాడని ప్రధాని వాజ్పేయికి మరో లేఖ రాసింది. ఇటు ప్రతిపక్షాలు సైతం మద్దతుతో గెలిచారు. అయితే ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ డేరా బాబా లీలలో బయట పెట్టాలని డిమాండ్ చేసింది. ఈ లోపు తన మీద వార్తలు రాస్తున్న జర్నలిస్ట్ రామచంద్ర ఛత్రపతిని తమ మనుషులతో బెదిరించాడు. డబ్బులు ఇస్తామన్నా రామచంద్ర ఎక్కడా వెనక్కి తగ్గలేదు. దీంతో అతని హత్య చేయించాడు.
ఈ హత్యకు ముందు రంజిత్ సింగ్ అనే డేరా బాబా అనుచరుడు ఉండేవాడు. అతనికి అందమైన సోదరి ఉండేది. ఈ రంజిత్ సెక్రటరీగా ఉంటూ మొత్తం వ్యవస్థను నడిపేవాడు. అయితే ఆశ్రమంలో తనకు పవర్ ఉందనుకున్నాడు. తన అందమైన చెల్లెలను కూడా సాధ్విగా మార్చి ఆశ్రమంలో చేర్చాడు రంజిత్. అయితే ఆమె అందాన్ని చూసిన డేరా బాబా ఆమెను కూడా అనుభవించాడు. దాదాపు నెల రోజుల పాటు తన ప్యాలెస్ లో రూమ్ లో బంధించాడు. హనీప్రీత్ ను పక్కనే పెట్టుకుని డేరా బాబా ఆమెపై పలుమార్లు అత్యాచారం చేశాడు. ఈ విషయం తన అన్నకు చెప్పుకుని విలపించిన ఆమె బయటకు వెళ్లిపోయింది. దీంతో తన సోదరుని చెరిచాడనే కోపంతో ఆకాశరామన్న పేరుతో మీడియాకు లేఖ రాశాడు రంజిత్. డేరాలో బాబా ఆడపిల్లలను చేర్చుతున్నాడు. సాధ్విలుగా చేర్చుకుని డేరా బాబా అత్యాచారాలు చేస్తున్నాడు. వారికి గర్భనిరోధక మాత్రలు ఇస్తున్నాడు. మగవారిని నపుంసకులుగా మార్చి తమ దగ్గరే ఉంచుకుంటున్నాడని ఆశ్రమంలో ఎక్కడ తవ్వినా మనుషుల అస్థి పంజరాలు దొరుకుతాయని లేఖ రాశాడు. కొత్తగా ఆడపిల్లలు ఆశ్రమంలోకి రావద్దని హెచ్చరించాడు. అయితే ఎంతో పలుకుబడి ఉన్న డేరా బాబా విచారణ జరిపి ఆ లేఖలోని రాతను చూసి రంజిత్ సింగ్ రాశాడని నిర్ధారించాడు. అతన్ని మూడో కంటికి తెలియకుండా తన మనుషులతో ఆశ్రమంలోనే చంపి పాతిపెట్టాడు. అతని తల్లిదండ్రులు న్యాయం కావాలని పోలీసుల చుట్టూ తిరిగినా ఎవ్వరూ పట్టించుకోలేదు. అయితే ఆ ఇద్దరు సాధ్వీలు రాసిన లేఖతో డొంక కదిలింది. కేంద్రం ఆదేశాలతో 2002లో మొదటిసారి డేరా బాబా మీద సిబిఐ కేసు నమోదు చేసింది. ఏకంగా సిబిఐ రంగంలోకి దిగడంతో డేరా బాబా ఆటలు చెల్లిపోయాయి. అది కూడా మోస్ట్ సిన్సియర్ ఆఫీసర్లు విచారణ జరపడంతో డేరా బాబా నిజంగానే అత్యాచారం చేశాడని 50 మంది బాధిత సాధ్యుల నుంచి ఆధారాలు సేకరించారు. కానీ వారందరికీ పెళ్లై పిల్లలు ఉండడంతో కోర్టులోకి వచ్చేందుకు ఇష్టపడలేదు. చివరకు లేఖ రాసిన ఇద్దరి సాయంతో ఒకేసారి 5,000 మంది సాయుధ బలగాలను భద్రతగా పెట్టి ఆశ్రమం మొత్తం తనిఖీ చేయగా సంచలన విషయాలు బయటపడ్డాయి. కళ్ళు చెదిరే కోటలు, ప్యాలెస్లు, రిసార్ట్లు ఉన్నాయి. ఇక రహస్య గదుల్లో ఎటు చూసినా వాడి పారేసిన కండోంలు. ప్రతి గదిలో వందలాది కండోంలున్నాయి. అంటే ఇతర భక్తులు కూడా తమకు నచ్చిన వారితో అందులో శృంగారం నిరుపుతున్నారని తేలిపోయింది. చీకటి పడితే అదో బ్రోతల్ హౌస్ లా ఉంటుందని పలువురు సాధ్వీలు పోలీసులకు చెప్పారు. తనకు తానుగా లోపల ప్లాస్టిక్ కరెన్సీని కూడా వాడకంలో తెచ్చాడు డేరా బాబా. మొత్తానికి సిబిఐ డేరా బాబాను జైల్లోకి తోసింది. కానీ ఈ కేసులో సాక్ష్యాలను సంపాదించడానికి సిబిఐ అధికారులు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. డేరా ఆశ్రమం నుండి 350 మంది బయటకు వచ్చారని తెలిసినా కూడా కేవలం 18 మంది అడ్రస్లు మాత్రమే పట్టుకోగలిగారు. అయితే ఈ కేసుపై సిబిఐ బయటకు పోకుండా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసింది. 2002 తర్వాత 5 ఏళ్ల పాటు కేసు నత్తనడకగా సాగినా కూడా ఓ ఇద్దరు అధికారులు ప్రాణాలకు తెగించి ఇద్దరు సాధ్వులతో సాక్ష్యాలు చెప్పించేందుకు ఒప్పించారు. వారి పేరు బయటకు రాకుండా కోర్టులో వారి సాక్ష్యాలను నిరూపించగలిగారు. డేరాలో జరిగే ఘోరాలను వీడియో రికార్డులో భద్రపరిచి కోర్టు ముందుంచారు. కానీ ఇది రాజకీయ కుట్ర, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదని డేరా బాబా బొంకారు. అయితే ఆనాటి నుండి ఈ కేసు ఏళ్ల తరబడి సాగుతూ ఉండడంతో రామ్ రహీం కేసును పట్టించుకోలేదు. సిబిఐ అధికారుల తెలివిని తక్కువ అంచనా వేశాడు. వాళ్ళు ఏకంగా సాక్ష్యాలను, లై డిటెక్టర్ టెస్టులను కూడా చేసి వారు చెప్పింది నిజమని తేల్చారు. పూస గుచ్చినట్లుగా చెప్పించి జడ్జిని ఒప్పించారు. ఇటు జడ్జి కూడా దేవుడిని దగ్గరకు వెళ్లిన అమాయక పిల్లలను రేప్ చేస్తావా, నువ్వు క్షమాభిక్షకి అర్హుడివి కావంటూ 20 ఏళ్ల జైలు శిక్ష, 30 లక్షల జరిమానా విధించింది. ఇటు బాధిత మహిళలకు చెరో 14 లక్షలు ఇవ్వాలని ఆదేశించింది కోర్టు. వాస్తవానికి ఇక్కడ జడ్జి కూడా తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా తీర్పునిచ్చి భారత న్యాయ వ్యవస్థపై నమ్మకాన్ని మరో మెట్టు ఎక్కించారు. ధైర్యంగా ముందుకు వచ్చి ఎన్నో మోసాలను చేసిన బాబాను కూడా జైలుకు పంపిన మహిళలను కూడా మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే తనకు ఎదురొచ్చిన తనపై వ్యతిరేకత వార్తలు రాసిన జర్నలిస్టులనే కాదు, డేరాలో పనిచేసిన తర్వాత బయటకు వెళ్లిన వారిని కూడా అనుమానం రాకుండా చంపించేవాడు. జడ్జి శిక్ష వేసేశాడు. అతను అస్సలు ఊహించలేదు. అయితే ఈలోపు ఎన్నో కోట్ల మంది భక్తులు బయట ఎదురు చూస్తూ ఉన్నారు. తన బాబాకు ఏమైనా జరిగితే గొడవలు అలర్లు సృష్టించడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ తనకు శిక్ష పడి వెంటనే అరెస్టు చేస్తే గొడవలు చేసేలా భక్తులను రెచ్చగొట్టాలని, ఆ గొడవల్లో తప్పించుకోవాలి అని ప్లాన్ చేశాడు ఈ బాబా. తన దత్తకూతురు అని చెప్పుకుంటున్న హనీప్రీత్తో కలిసి ఆవరణలో నిలబడ్డాడు. పోలీసులు వద్దని చెప్పినా కూడా అక్కడే నిలబడి వేచి ఉన్నాడు. ఎందుకంటే బయటంతా ప్రశాంతంగా ఉందని గ్రహించి తన కారులో ఎర్ర బ్యాగు ఉంది, దాంట్లో నా బట్టలు ఉన్నాయి, తెప్పించండి అని పోలీసులకు చెప్పడంతో పరుగున వెళ్లి తెచ్చారు. అయితే కారు నుండి రెడ్ కలర్ బ్యాగ్ బయటకు వస్తే శిక్ష పడ్డట్లని తన సన్నిహితులకు ముందే సంకేతమిచ్చాడు. దీంతో అల్లర్లు మొదలయ్యాయి. ఆ తర్వాత కూడా కోర్టు ప్రెమిసెస్ నుండి చాపర్ దగ్గరకు వెళ్లేందుకు కొద్దిగా టైం పాస్ చేశాడు. గొడవలు మొదలయ్యాయా లేదా అని తెలుసుకోవాలనుకున్నాడు. ఇంతలో టియర్ గాస్ పేల్చడంతో సౌండ్ విని మొదలయ్యాయి అని ఊపిరి పీల్చుకున్నాడు. ఇటు సీనియర్ ఆఫీసర్లు వచ్చి పోలీస్ కారెక్కమని చెప్పగా తన కారే ఎక్కుతానని మొండికేశాడు. అప్పుడే బాబాను తప్పించేందుకు బాబాకు గార్డుగా ఉన్న వాళ్లు ఆయన చుట్టుముట్టారు. పోలీసులు అరెస్టు చేయకుండా అడ్డుపడ్డారు కూడా. చివరకు సీనియర్ ఆఫీసర్ను సైతం వెనక్కి నెట్టేశారు. ఇదంతా గమనించిన ఒక సీనియర్ పోలీస్ ఆఫీసర్ బాబాను తప్పించేందుకు ప్లాన్ జరుగుతుందని గ్రహించేశారు. వెంటనే గార్డులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఇది కోర్టు తీర్పు, వ్యతిరేకంగా వ్యవహరిస్తే ఏం జరుగుతుందో మీకు తెలియదు, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కు అడ్డు రావద్దని చెప్పినా ఒకరిద్దరు వినలేదట. దీంతో కాల్చి చంపైనా తీసుకెళ్తాం, మీరైనా చెప్పండి అని బాబాకు ఒక సీనియర్ ఆఫీసర్ వార్నింగ్ ఇవ్వడంతో బాబా తప్పుకోమన్నట్లుగా సంకేతాలు ఇచ్చారు. దీంతో వెంటనే మొదట అనుకున్న రూట్ కాకుండా వేరే రూట్లో బాబాను తీసుకెళ్లి 3 వెహికల్స్ తెచ్చారు. ఏ కారు ఎక్కుతాడో బాబాకు కూడా తెలియదు. ఎందుకంటే తన సన్నిహితులకు లీక్ అయితే మార్గం మధ్యలో అడ్డుకునే ఛాన్స్ ఉంది. పైగా పోలీసులకు కూడా ముందే చెప్పలేదు. ఒక అధికారి తన కింది స్థాయి ముగ్గురు అధికారులతో పాటు కారును నడిపే డ్రైవర్కు మాత్రమే రూట్ గురించి చెప్పారు. ఎందుకంటే పోలీసుల్లోనే బాబా మనుషులున్నారని అర్థమైపోయింది. దీంతో 2 రూట్ల పేరును లీక్ చేసి మూడో రూట్లో బాబాను తీసుకెళ్లారు. అయితే ఇక్కడ కూడా బాబా తన విశ్వరూపం చూపించాడు. తన పలుకుబడిని ఉపయోగించి ఏకంగా తన కూతురు అయిన హనీప్రీత్ను జైలు వరకు తీసుకెళ్లాడు. అక్కడకు వెళ్ళాక తాను కూడా జైల్లో బాబాకు సేవలు చేసుకుంటానని హనీప్రీత్ వాదించింది. జైల్లోకి రావడం కుదరదని చెప్పినా నానా రచ్చా చేసింది. ఎక్కువ మాట్లాడితే సీఎంకు ఫోన్ చేసి మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేయిస్తానని బెదిరించింది కూడా.
అయితే ఆ తర్వాత హనీప్రీత్ను కూడా లోపలేశారు. అదో స్టోరీ. అయితే బాబాకి అప్పుడు ఉన్నత న్యాయస్థానానికి వెళ్ళడానికి అవకాశం ఉంది. ఆ జడ్జి ఇచ్చిన తీర్పు 2017లో జరిగింది. ఇక తుది తీర్పుకు కూడా అప్లై చేసుకున్నాడు. ముందుగా ఇద్దరు సాధ్వీల మీద అత్యాచారం కేసు రుజువు కావడంతో 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది పంచకుల కోర్టు. అయినా తన పలుకుబడితో పెరోల్ మీద బయటకు వచ్చాడు. ఆ తర్వాత మళ్లీ జైలుకెళ్లాడు. మరోసారి కరోనా ఉందని 5 స్టార్ హోటల్లో చేరి హనీప్రీత్ తో కలిసి గదిలో ఎంజాయ్ చేశాడు. మీడియాలో ఈ వార్త రావడంతో అతన్ని జైలుకు తరలించారు అధికారులు. కోట్లాది రూపాయలను వెదజల్లి రాజభోగాలను అనుభవిస్తున్నాడు. ఈలోపు రంజిత్ సింగ్ హత్యతో పాటు జర్నలిస్ట్ హత్య కేసు కూడా రుజువైపోయింది. దీంతో మరో 20 ఏళ్ల జైలు శిక్ష విధించింది కోర్టు. అది కూడా ముందు 20 ఏళ్ల జైలు శిక్ష పూర్తయిన తరువాత ఈ శిక్షను అనుభవించాల్సి ఉంటుంది. అంటే దాదాపుగా 90 ఏళ్లు వచ్చే వరకు జైల్లోనే ఉండాలి డేరా బాబా. అలా అతి సామాన్య యువకుడు ఇలా మెరిసే బాబాగా, తర్వాత హంతకుడిగా, ఆ తర్వాత ప్రొడ్యూసర్గా, డైరెక్టర్గా, సింగర్గా, రేపిస్ట్గా కూడా సకల కళలను చూపించి చెప్పకూడు తింటున్నాడు బాబా. మరి డేరా బాబాపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.